నమస్కారమండి. సెల్ మోగుతూ ఉన్న చప్పుడు వంటింట్లో ఉన్న కళ్యాణికి వినబడింది. ఇప్పుడే ఉసూరుమంటూ ఆఫీసు నుండి వచ్చింది. ఎక్కడివక్కడే పడేసి ఉదయం హడావిడిగా బయలుదేరింది. అవి సర్దుకుంటూ రాత్రి వంటకి మొదలు పెట్టబోతూ ఉండగా ఈ ఫోన్ ఒకటి వదిలించుకోవడానికి 15 నిమిషాలైనా అవుతుంది అని విసుక్కుంటూ నెంబర్ చూసి, ఇంటికి రాబోతూ ఫోన్ ఎందుకు చేశారు అనుకుంటూ, ఏమిటండి అంత అర్జెంటు అంది విసుగుని దాచుకుంటూ. మరేం లేదు, మనిద్దరికీ నచ్చిన ఏరియాలో మంచి ఫ్లాట్ అమ్మకానికి ఉందిట, చూసొద్దామని మన చలపతి అన్నాడు. రావడం ఆలస్యమైతే కంగారు పడతావని ఫోన్ చేశాను అన్నాడు శ్రీహరి. మొదట విసుగనిపించినా ఫ్లాట్ కొనడానికి సిద్ధమవుతున్న శుభవార్తకి పొంగిపోయింది. పొంగు మీద నీళ్లు చిలకరించినట్లు అంతే త్వరగా కుంగిపోయింది. ఎంత తక్కువ అనుకున్నా ఫ్లాట్లో అడుగు పెట్టేసరికి ₹1 కోటి ఖర్చు పెట్టక తప్పదు. బాబుకి ఖరగ్పూర్లో సీటు వచ్చిందని చేర్పించారు. అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్. కోచింగ్ ఖర్చులు ప్లస్ పెళ్లి ఖర్చులు. హబ్బో, ఉగాది ఫలితాల్లో చెప్పినట్టు ఆదాయం 2, ఖర్చులు 12 తప్పదేమో. ఇలా ఆలోచిస్తూ ఉండగానే కాలింగ్ బెల్ మోగింది. అప్పుడే లావణ్యొచ్చే సమయం అయిందా అనుకుంటూ తలుపు తీసి అనాలోచితంగా, ఇంత త్వరగా వచ్చావే చిన్ను అంది. అదేమిటమ్మా అలాగంటున్నావు? రోజు కంటే అరగంట ఆలస్యమైంది, ఎక్స్ట్రా క్లాసా అని అడుగుతావనుకుంటే త్వరగా వచ్చానంటున్నావు అంది ఆశ్చర్యంగా. అంతలోనే నాన్న ఇంకా రాలేదా అంది. లేదని చెబుతూ ఫోన్ వివరాలన్నీ చెప్పింది. అందుకన్నమాట టైం తెలియంది. సరే నాకు ఆకలవుతుంది, అన్నం పెట్టేయమ్మా అంటూ బాత్రూంలోకి వెళ్ళింది. అమ్మాయికి వడ్డించి భర్త కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. దాదాపు 11 గంటల వేళ శ్రీహరి వచ్చాడు. భోజనం చేస్తూ కొనబోయే ఫ్లాట్ వివరాల్ని చెప్తూ, అయితే మన అంచనాలకి మించిపోతుందేమో అంటూ ఇంకా ఏదో చెబుతూ ఉండగా, రేపెలాగో ఆదివారమే కదా అంటూ పడకింటి వైపు దారి తీసింది కళ్యాణి. తీరిక లేని పనులతో అలసిపోయిన ఆమెకి వెంటనే నిద్ర పట్టేసింది. అయితే శ్రీహరికి మాత్రం నిద్ర పట్టలేదు. ఇల్లు చూసినంతసేపు గాల్లో తేలిపోయినట్లు అనిపించింది. తీరా ఖరీదు విన్నాక గుండెల్లో రాయి పడ్డా ఎలాగైనా కొని తీరాలన్న ఆలోచన మాత్రం పోలేదు. పోనీ లోన్ తీసుకుందామంటే కుదిరే పని కాదు. మళ్ళీ కళ్యాణి ఆలోచనలే తనకీ వచ్చాయి. ఎక్కడా డబ్బు పుట్టే మార్గమే దొరకడం లేదు. అవును, అలా చేస్తే ఎందుకో ఆ తలపునికే తల కొట్టేసినట్లయింది. అలా ఏవేవో ఆలోచనలతో సతమతమవుతూ ఉండగానే ఎప్పుడో నిద్ర పట్టింది. ఆదివారమైనా పనులు ఎప్పట్లా చేసుకుంటే విశ్రాంతిగా ఉండొచ్చని కళ్యాణి భావన.
ఫిల్టర్ వేసేసరికే లేచే భర్త ఇంకా లేవకపోవడంతో తనకి మాత్రమే కాఫీ తెచ్చుకొని తాగుతూ రాత్రి సంగతులే మననం చేసుకుంటూ ఉండగా శ్రీహరి, లావణ్య ఇద్దరూ లేచారు. వారికి కాఫీలు అందించింది. నాకైతే ఆ ఇల్లు వదులుకోవడం ఇష్టం లేదు. లోన్ తీసుకుంటే పిల్లల చదువుకి ఇబ్బంది. అందుకే రాత్రంతా బాగా ఆలోచించి అంటూ సగంలో ఆగిపోయాడు. కొండం మానేద్దామా అంది కళ్యాణి. కాదనుకో, ఓ 3 నెలలు గడువివ్వమని ఊళ్ళో ఇల్లమ్మి డబ్బు తెస్తానని చెప్పాను అన్నాడు. అంటే అత్తమామల్ని ఆ ఇల్లు అమ్మమ్మని అడుగుదాం అనుకుంటున్నా అన్నాడు. వాళ్ళకి మనం పైసా పంపడం లేదు. వాళ్ళ స్వార్జితాన్ని అమ్మమ్మని అనడం నాకు నచ్చలేదండి. అదే నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇలా ఏవేవో పొడి పొడి మాటలతో సంభాషణ ముగిసింది. రోజులు గడుస్తున్నా సమస్యకి పరిష్కారం దొరకలేదు. అయితే అనుకున్న కుదుపు తమ్ముడు శ్రీధర్ నుండి వచ్చింది. తన సమస్య అతడిది. పోతే తామిద్దరూ ఉద్యోగులే కనుక అష్టకష్టాలు పడి కొనే సాహసం చేయొచ్చు. తమ్ముడు ఒక్కడే ఉద్యోగి. అందుకే ఇంటి ప్రస్తావన తెచ్చి నాన్నగారికి ఆ ఇల్లు అమ్మమని అడుగుదామా అన్నాడు తనని కలుపుకుంటూ. ఇక్కడ వాళ్ళ అమ్మా నాన్నలైన సుబ్బావధాని, సుమిత్రమ్మల గురించి కొద్దిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇద్దరూ 70 ఏళ్ళు దాటిన వారే. సుబ్బావధానికి కొంచెం చదువు వంటబట్టింది. అందుకే SSLC అయిపోగానే టీచర్ ట్రైనింగ్ అయ్యి సమీప గ్రామంలోనే టీచర్గా చేరాడు. వారసత్వంగా వచ్చిన పౌరోహిత్యాన్ని, గుడి అర్చకత్వాన్ని తమ్ముడికి వదిలాడు. సుమిత్రమ్మ నేపథ్యం కూడా దాదాపు అలాంటిదే. అర్ధాంతరంగా తండ్రి చనిపోతే ఒక చెల్లి, తమ్ముడు, తల్లిని చూసుకోవలసిన భారం ఆమె మీదే పడింది. ఆనాటి కాలంలోని 8th standard అన్న బోర్డు సర్టిఫికెట్ ఉన్న సుమిత్రమ్మని ట్రైనింగ్ అయ్యి టీచర్గా చేరొచ్చని సలహా ఇవ్వడమే కాకుండా ఆ పరోపకారి అదే ఊళ్ళో ఆమెకి పోస్టింగ్స్ ఇప్పించాడు. ఆ కాలానికే అలా హయ్యర్ గ్రేడ్ టీచర్ అయ్యింది. అలా ఇద్దరూ ఒకే బడిలో టీచర్లు. 2-3 ఏళ్లల్లో చెల్లి తమ్ముడి బాధ్యతలు కూడా తీరిపోయాయి. అప్పటి పెద్దలు అడిగే అన్ని అర్హతలతో పాటు పాడిగేదె లాంటి నెల జీతం తెచ్చుకునే అదనపు అర్హతను చూసి పెద్దలే పెళ్లి ఆలోచన తెచ్చి పెళ్లి చేశారు. ఇద్దరూ పేదరికం రుచి ఎరిగిన వారే కనుక తమ పిల్లలకి ఏ లోటు లేకుండా జీతాలు పెరిగినప్పుడల్లా అంతో ఇంతో వెనకేసుకొని జిల్లా కేంద్రంలో ఓ ఇల్లు కొన్నారు. మేడ కట్టించారు. ఇద్దరి కొడుకులకి చెరో వాటా అని వాళ్ళ ఉద్దేశం. అమ్మాయిని తమలాగే టీచర్ని చేసి ఓ అయ్య చేతిలో పెట్టి నిశ్చింతగా రిటైర్ అయ్యారు. వందల జీతానికి రిటైర్ అయినా వేల పెన్షన్ అందుకుంటున్నారు.
నిమ్మలమైన జీవితం వల్లనో వారసత్వం వల్లనో ఈనాటికి ఈనాటి వారిని వేధించే బీపీ షుగర్లు వారి దరిచేరలేదు. లేని రోజు చెయ్యి చాచలేదు, ఉన్ననాడు మిడిసిపడ్డమూ లేదు. ఇది క్లుప్తంగా శ్రీహరి అమ్మానాన్నల స్థితిగతులు. ప్రస్తుతం శ్రీహరికి అమ్మానాన్నల కొన్న ఇల్లమ్మితే తప్ప డబ్బు సమకూరే అవకాశం లేదు. అయితే మొదటి నుంచి అమ్మానాన్నల శ్రమని గుర్తించడం చేత ఇల్లమ్మి మాకు డబ్బు సమకూర్చమని అడిగే సాహసం చేయడానికి సతమతమవుతూ ఉండగా తమ్ముడే ఆ ప్రసక్తి తెచ్చాడు. అయితే ఇప్పటి పరిస్థితి మరీ బిగుసుకుపోయింది. తను అడగలేడు, తమ్ముణ్ణి వద్దని వారించలేడు. పొరపాటున వారించినా ఇద్దరు జీతగాళ్లకి ఒంటి జీతగాళ్ల ఇబ్బందులేం తెలుస్తాయి అని సాధిస్తాడు. ఈ ఆలోచనలతోనే మరో వారం గడిచిపోయింది. గడువు దగ్గర పడుతూ ఉంది. ఈలోగా అమ్మా నాన్నల నుంచి ఫోన్ వచ్చింది. మీ అక్కయ్యకి సెలవులు కదా, ఓ 10 రోజులుండిపోమ్మని కబురు పెట్టాను అన్నాడు సుబ్బావధాని. అదేమిటి నాన్న, దానికి నా అనుమతి కావాలా? అది కాదురా, శ్రీధర్ని రమ్మని చెప్తే వాడి పిల్లలకి పరీక్షలున్నాయని, అవి ముగిశాక వీలు చూసుకొని వస్తానని అన్నాడు. మరి నీ పిల్లలు అదే సుబ్బడు లావణ్యలకి వచ్చే వీలుంటుందా? సుబ్బడి సంగతి తెలియదు గాని లావణ్య రాగలదు. అవును, ఎందుకు నాన్నా అందరినీ రమ్మని అంటున్నావు? అమ్మకి బాగా లేదా? అదేంట్రోయ్, ఇద్దరం పిడిరాళ్లల్లే ఉన్నాం. సరే కానీ మీరెప్పుడొచ్చేది చెబితే వాళ్ళిద్దరినీ అదే వేళకి రమ్మని చెబుదామని ఫోన్ చేశాను అన్నాడు. శ్రీహరికి ఎందుకో మా అంత్యకాలం సమీపించింది రండి అన్నట్లు అనిపించింది. కళ్యాణి శ్రీధర్లని సంప్రదించుకొని మరో వారానికల్లా అందరూ అమ్మానాన్నల వద్దకి చేరారు. అనుకున్నట్లే అక్కయ్య సకుటుంబ సపరివార సమేతంగా వచ్చింది. ఇల్లంతా సందడి సందడిగా ఉన్నా మనసులో మాత్రం శూన్యం ఆవహించింది శ్రీహరికి. కళ్యాణి, శ్రీధర్ భార్య సురేఖ, అక్క పిల్లలు అందర్నీ కూర్చోబెట్టి వెనకటి పెళ్లి రోజుల్లోని పంక్తి భోజనాల మాదిరి వడ్డించారు. ఏకకాలంలో 25 మంది కూర్చొని తినే ఈ హాల్ ఒక్కటే చాలు తను కొనబోయే ఫ్లాట్కి అనుకున్నాడు శ్రీహరి. భోజనాలయ్యాక మీ అందరితో ఓ మాట చెప్పాలని పిలిపించానర్రా అన్నాడు సుబ్బావధాని. శ్రీధర్ అన్నవంక చూశాడు. కొంపదీసి ఏదైనా ఆశ్రమానికి రాసిచ్చాడా ఇంటిని అన్నట్లు అనిపించింది శ్రీహరికి. అన్న చూపులు చూసి ఆయన స్వార్జితం ఆయనిష్టం అన్నట్లు అనిపించింది శ్రీధర్కి. మా బాధ్యతలన్నీ సక్రమంగా నెరవేర్చారు అమ్మా నాన్నలు. వారిచ్చినా ఇవ్వకపోయినా సంతోషమే నాకు అన్నట్లుగా ఉన్నాయి అక్క చూపులు.
మీకెప్పుడు ఏం మాట్లాడాలో బొత్తిగా తెలియకుండా పోతుందండి. పిల్లలు, మీరేం కంగారు పడకండి. అన్నీ మీ అందరికీ ఇష్టమైనవే చేశాను. నెమ్మదిగా తినండి, బాగా విశ్రాంతి తీసుకోండి. సాయంత్రం తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అంటూ భర్త నోరు మూయించింది సావిత్రమ్మ. శ్రీహరి, నీ కొడుకు ఇప్పుడు నీ దగ్గర లేడు కదరా అన్నాడు సుబ్బావధాని ఏమీ తోచనట్లు. అవునాన్నా, ఖరగ్పూర్ ఐఐటిలో సీటొచ్చింది. వదులుకోవడం ఎందుకని ఖర్చులు కాస్త ఎక్కువైనా సర్దుకొని చేర్పించాం అన్నాడు. ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగానే శ్రీధర్ అందుకొని, ఆ మధ్య ఫ్లాట్ కొనాలనుకున్నావు కదా అన్నయ్య, మరి దాని గురించేం చెప్పలేదే మళ్ళీ అన్నాడు. శ్రీహరికి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయి తమ్ముడు ఎదురుగా బయటపడ్డం ఇష్టం లేక, నాకు మీ వదినికి దగ్గరలో ఓ ఫ్లాట్ ఉందిట, ధరలు మాకు అందుబాటులో ఉందో లేదో తెలిసాకే చూద్దామని అనుకుంటున్నాను అని చిన్న అబద్ధం ఆడాడు. ఫ్లాట్ కొనబోతున్నాను, ఇక్కడ ఇల్లు అమ్మకానికి పెట్టండి అని అంటాడేమో అని ఎదురుచూస్తున్న శ్రీధర్కి ఒళ్ళు మండిపోయింది. తానేమో శ్రీరామచంద్రుళ్లాగా పితృవాక్య పరిపాలకుడు అనిపించుకోవాలన్న కీర్తి కండూతి కనబడింది అన్నలో శ్రీధర్కి. అయినా దూకుడు తగ్గించుకొని, అదేంటన్నయ్యా అలా అంటావు, నాన్న దగ్గర మొహమాటాలేమిటి, అడిగితే సాయం చెయ్యరా అన్నాడు. ఒరేయ్ శ్రీధర్, నీకింకా చిన్నతనం దూకుడు పోలేదురా. తండ్రి కంటే ఎక్కువ ఆదాయం ఉన్న కొడుకులు తండ్రి దగ్గర చేయి చాచుతాడట్రా అంది సుమిత్రమ్మ. అన్నదమ్ములిద్దరి గుండెల్లోనూ రాయిపడింది. తల్లిదండ్రులిద్దరి నుంచి పైసా రాలదని అర్థమయ్యాక పెట్టే బేడా సర్దుకోవడమే మేలన్న ధోరణిలో సంభాషణ దారి మళ్లిస్తూ, నీకు తిరిగి వెళ్ళడానికి ఎప్పటికి రిజర్వేషన్ అయింది అన్నాడు శ్రీహరి. ఇప్పటికే 4 రోజులైంది కదా బావగారు, మళ్ళీ అవసరానికి సెలవులుండాలి కదా, అందుకే ఎల్లుండి రాత్రికే రిజర్వ్ చేశారు అన్నది శ్రీధర్ తరపున సురేఖ. దమ్మిడి ఆదాయం లేని చోట చాకిరీ చేయలేను బాబు అన్న ధ్వని స్పష్టంగా తెలిసిపోతూ ఉంది. సరేగాని అమ్మాయి, మా ఇద్దరి విషయాలు శ్రద్ధగా విని మీరు అనుకున్నట్లుగానే వెళ్ళిపోవచ్చు. ఇప్పటికీ 2 ఆశ్రమాలు చూశాము, ఇక మూడో. సుబ్బావధాని మాటలు పూర్తి కాకముందే, ఆశ్రమంలో ఉంటున్నారా అన్నారందరూ కోరస్గా. సుబ్బావధాని పకపకా నవ్వడం మొదలుపెట్టాడు. ఎవరికీ ఏమీ అర్థం కాక కంగారుగా, అదేమిటమ్మా నాన్న అలా నవ్వుతున్నారు, ఆరోగ్యం బాగాలేదా ఏమిటి అన్నారు. మీ మొహం, ఆయనకేమైందిరా, నిక్షేపంగా ఉన్నారు. మీ వెర్రి బాగులతనానికి నవ్వుతున్నారు. మీ బతుకులకి ఆశ్రమాలంటే ఓల్డేజ్ హోమ్లే గుర్తొస్తాయి మరి, అది మీ తప్పు కాదులే అన్నది సుమిత్రమ్మ. మరింకేమిటత్తయ్యా అన్నారిద్దరు కోడళ్ళు. చూడండమ్మా, మన హైందవ ధర్మంలో 4 ఆశ్రమాలున్నాయి. మొదటిది అని సుబ్బావధాని చెప్పేలోగానే సుమిత్రమ్మ అందుకొని, బ్రహ్మచర్యం అంటే మీ మామగారు తాళి కట్టకముందన్నమాట. నన్ను కట్టుకున్న తర్వాత గృహస్థాశ్రమం. మూడవది వానప్రస్థం అంటే బాధ్యతలన్నీ తీరిపోయాక గడపవలసిన జీవనం. నాలుగవది సన్యాసాశ్రమం. చివరిది అందరికీ తెలిసిందే. మూడోదైన వానప్రస్థం అంటే నారచీరలు ధరించి అడవిలో రాలిపడిన కాయో పండో తిని జీవించడం అన్నమాట అంటూ మళ్ళీ మొదలుపెట్టింది. అది మేమెలాగో చేయలేం. ప్రతి తరానికి అంతరం నిరంతరం సాగే ఒక ప్రక్రియ. అందులో మార్పులు సహజమే. ఆ మార్పులకు అనుగుణంగా మనము మారితే ఘర్షణలకి చోటు ఉండదు. అలాంటి మార్పుల్ని అంగీకరించలేని తల్లిదండ్రులు తాము కన్న బిడ్డల్నే కర్కోటకులుగా చూపుతున్నారు. తల్లిదండ్రులు హీరోలు, పిల్లలు విలన్లుగా మారిపోతున్నారు చూసేవారి దృష్టిలో. అందుకే అని ఇంకా ఏదో చెప్పబోతున్న సుమిత్రమ్మతో, నాకు కొంచెం మైకి ఇవ్వవే అన్నాడు సుబ్బావధాని. కొంచెమేం కర్మ, అంతా మీరే తీసుకోండి అంది నవ్వుతూ. ఉదర పోషణకి పెన్షన్ మాత్రమే కాక అంత్యేష్టికి కావలసిన సొమ్ము ప్రభుత్వమే ఇస్తుంది. అందుకే ఇక నుంచి మీ అమ్మ నేను ఆధ్యాత్మిక జీవనం గడపడానికి కాశీ నెంచుకున్నాం. మీతో మాట మాత్రమేనా సంప్రదించకుండా ఇంటిని అమ్మి ఆ డబ్బు మీ ముగ్గురికి సమాన వాటాలు వేశాను. అలాగే మీ అమ్మ కూడా తన వెండి బంగారం నగదు కూతురికే కాకుండా కోడళ్ళు మరో అమ్మ కన్న కూతుళ్ళేనని ముగ్గురికి సమానంగా పంచింది. మరో 10 రోజుల్లో కాశీకి వెళ్లే ఏర్పాట్లు చేసుకున్నాం. మీకు వీలుంటే వీడ్కోలు చెప్పడానికి రండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే ఈ 10 రోజుల్లోగా ఫోన్ చేసి కనుక్కోండి. ఇది మాకై మేమే ఎంచుకున్న వానప్రస్థం. సుబ్బావధాని మాటలు పూర్తయ్యేసరికి అందరూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. కాసేపయ్యాక శ్రీహరి అందరి తరపున, నాన్న, మీ ప్రయాణం మరో 10 రోజులు వాయిదా వేసుకోగలరా?
ఎందుకురా అన్నారిద్దరు. మేం మరో 20 రోజులు ఇక్కడే ఉంటాం, సుబ్బణ్ణి రమ్మంటాను. మరి మీకు సెలవులు? జీతం నష్టం కాదు? ఆ జీతం నష్టం కావచ్చు నాన్న, ఇంత మంచి జీవితాన్ని నష్టం చేసుకోదలుచుకోలేదు నాన్న అంటూ మీ అందరూ ఏమంటారు అన్నట్లుగా చూశాడు శ్రీహరి. అందరి కన్నుల్లోనూ ఒకే భావం. విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.